సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని మండల విద్యాశాఖ అధికారి బి గోపాల్ నాయక్ నా పేరు. మొత్తము ధర్మవరం మండలంలో 60 స్కూళ్ళ దాకా ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. ఈ ప్రైవేట్ పాఠశాలలో ముఖ్యంగా ఈ హాలిడేస్లో ఎక్కడైనా క్లాసులు నిర్వహించినా, అదేవిధంగా అడ్మిషన్స్కు ముందస్తు అడ్మిషన్స్ చేసినా కూడా వాటిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పి ప్రభుత్వ పరంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అన్ని పాఠశాలలో జూన్ 12 ఓపెన్ అవుతాయి కాబట్టి జూన్ 12 కంటే ముందు మనం అడ్మిషన్స్ చేసుకోవాలా. అంతవరకు ప్రైవేట్ పాఠశాల ముందస్తుగా చాలా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ధర్మవరం పట్టణంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడము ఇవి చేయకూడదు. అది ప్రభుత్వ జీవోకు విరుద్ధము. దయచేసి అందరికీ మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. ధర్మవరంలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాల కరస్పాండెంట్స్ అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ముందస్తు అడ్మిషన్స్ కానీ, అదేవిధంగా ప్రచారాలు ఫ్లెక్సీలు పెట్టుకోవడం కానీ, నోబలు, అదేవిధంగా ఐపీఎల్ ఇట్లా పేర్లు పెట్టుకొని మరి పిల్లలకు ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకొని రాకూడదని చెప్పి తెలియజేస్తున్నాం.